నర్సింగ్ సూపరింటెండెంట్ మేడం వచ్చి జాయిన్ అయ్యే లోపల మేడం వాళ్ళ యొక్క బయోగ్రఫీ డేటా అనేది చూద్దాం. మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నామండి.
సభ్యులు అందరూ అందరితో మీరు ఎంజాయ్ చేయాలని ఆ దేవుని.
విషెస్తో చక్కగా ముగించారు.
అండి. మనందరం కూడా ఇటువంటి అవకాశం మేడంస్కి ఎవరికైతే ఇటువంటి అవకాశం వచ్చిందో
Thank you Annapurna గారు. మీ రిటైర్మెంట్ తర్వాత మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాము. Thank you very much one second. ఎంత గట్టిగా ఉంటుందండి, కానీ లోపల ఉన్నటువంటి కొబ్బరి కొబ్బరి ఒక మాట మాట్లాడతాను అన్నారండి.
ఫైవ్ మార్చిలో స్టాఫ్ నర్స్గా జాయిన్ అయ్యారు. నేను ఎయిటీ ఫైవ్ నవంబర్లో స్టాఫ్ నర్స్గా జాయిన్ అయ్యాను. తనకి నాకు కూడా ఒక six months gap. Nearly thirty nine years complete అయ్యి ఫార్టీ ఇయర్ రన్ అవుతుంది. సక్సెస్ఫుల్గా మన సర్వీస్ అంతా కూడా కంప్లీట్ చేసి రిటైర్మెంట్ తీసుకోవడం.
ఇప్పుడు రమాదేవి మేడం గారు ఇప్పుడే విచ్చేసారండి. Good morning madam. Madam
ఒకరోజు ఆశా మేడం గారు లేరు. ఆ రోజు నేను సమ్ ఇన్ఛార్జ్. అయితే ఆ రోజు తను మెడికల్ లీవ్ నుంచి.
లేట్ గా వచ్చినా లేటెస్ట్ గా చెప్తున్నారు.
టైంలో మంగళగిరిలో లీడర్గా చేస్తున్నారు గ్లాడీస్ గారు. తనకు బాగా తెలుసు అంటే తన అడ్రస్ కనుక్కుని నేను తనతో మాట్లాడాను. అమ్మా నువ్వు పనికొస్తావు, నువ్వు ఇలా ఇలా వెళ్ళు, ఇట్లా బాగుంటుంది, ఇట్లా చెయ్యి, ఇట్లా డెడి.
చెప్పింది లేట్ గా వచ్చినా లేటెస్ట్ గా చెప్పారు.
రిటైర్మెంట్ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు కాదండి, మాది ఫంక్షను. ఎందుకంటే ఎవరైతే ఇప్పుడు తన సర్వీస్ని కంప్లీట్ ఫుల్ఫిల్ చేసుకున్నారంటే ఆ ఉద్యోగి మొదటి రోజు అపాయింట్మెంట్ తీసుకున్నంత గొప్పతనం కూడా కాదు. కానీ ఎవరైతే ఎండింగ్ తన కుటుంబంతో సంతోషంగా ఫ్యామిలీతో శుభంగా రిటైర్మెంట్ చేసుకుంటారో వాళ్ళే అసలు గవర్నమెంట్ ఉద్యోగి అండి. అటువంటి స్థలంలో మీరు నిలిచి ఉన్నారు కాబట్టి పెద్దల ఆశీస్సుల కన్నా ప్రతి ప్రతి ఉద్యోగి కూడా పెద్దవాళ్ళకి ఆశీర్వాదిస్తుంటారు. కానీ ఎవరైతే అపాయింట్మెంట్ అదే.
నమ్మకంగా ఉండు వారికి దీవెనలు మెండు. ఇంకొకటి, ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు బలా మంచి నమ్మకమైన దాసుడా అని చెప్పి దేవుడు అంటాడు. ఆ విధంగా మనం మన పనిలో నిపుణతగా ఉండి, నేను ఎప్పుడు ఇవే పాటించేదాన్ని, సరైన క్వాలిటీ నర్సింగ్ కేర్ ఇవ్వాలి. ఎందుకంటే మనం పేషెంట్స్కి దగ్గరగా ఉండి వాళ్ళని మంచి చెడులు చూసి, ఎందుకంటే మన ప్రొఫెషనే అది. దేవుడు మనల్ని నమ్మి మనకు ఆ ఉద్యోగం ఇచ్చాడు, దానిని మనం నమ్మకంగా చేసి ఆయనకు మహిమ తీసుకురావాలి. దాని ద్వారా మనం జీవితాల్లో హెచ్చింపబడతాము. This I I believe. కాబట్టి నేను ఇదే నమ్మాను, మీకు కూడా అదే చెప్పాను. ఎవరైనా దానిని కొన్ని కొన్నిసార్లు కష్టంగా తీసుకొని ఉంటే I'm really very sorry. ఎందుకంటే నేను ఏది మాట్లాడినా దానిలో మీకు ఉపయోగపడాలని అట్లా నేను చెప్తాను, కానీ ఎవరి మీద కోపము అయితే మాత్రం నాకు ఉండదు.
రండి రండి. వన్స్ అగైన్ హ్యాపీగానే రిటైర్డ్ అవుతున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. రేపు ఇంటికి వెళ్తే కానీ తెలీదు అనుభవం ఏంటో. ఇప్పటి వరకు నేను హ్యాపీగానే ఉన్నానండి. డయాగ్నోస్ కూడా నేను మర్చిపోయా, అసలు ఉందన్న సంగతే మర్చిపోతున్నాను నేను. మీరు గుర్తు చేస్తుంటే అవును కదా, నేను ఇట్లా సఫర్ అయ్యాను కదా అనుకున్నాను. ఇంకా దేవుడికి thanks చెప్పుకుంటా ఫస్ట్. ఇంకా తర్వాత ఇలాంటి సీనియర్స్ మేడమ్స్ ఉంటే వాటికి పక్క తొలగిపోతాను. నా ట్రైనింగ్లో నేర్చుకున్నాను, ఇప్పుడు కూడా అలాగే అక్కను చూస్తే నేను పక్కకి వెళ్ళిపోతాను. అక్కే నేను పిలిచి నాకు నేను నిన్ను ఎప్పుడేం అనలేదు అంటే ఏమనలేదు అక్క, నేను చూస్తే నాకు భయం, అదొక్కటే ఉంది, ఏం భయపడేవారు, బాగా బాగా ఇన్వైట్ చేశారు నన్ను.
అందరూ ఒకేసారి.